ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ ఎయిర్ బేస్ను స్వాధీనం చేసుకోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రయత్నిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అయితే దీన్ని తాలిబన్లు, పాకిస్తాన్, చైనా, రష్యా వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా భారత్ కూడా అమెరికాకు వ్యతిరేకంగా దేశాల సరసన చేరింది ఇప్పుడు వచ్చి. మరి తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్ పర్యటనకు ముందే ఈ పరిణామం చోటు చేసుకుంది. ఇటీవల మాస్కోలోని ఆఫ్ఘనిస్తాన్కు సంబంధించినటువంటి 7వ మాస్కో ఫార్మెట్ సంప్రదింపుల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో Afghan, Bharat, Iran, Kazakhstan, China, Kyrgyzstan, Pakistan, Russia, Tajikistan, Uzbekistan దేశాల ముఖ్య ప్రతినిధులు, సీనియర్ అధికారులు హాజరయ్యారు. మరి గత నెలలో యూకే ప్రధాని కీర్ స్టార్మర్తో కూడా కలిసి ట్రంప్ మీడియా సమావేశంలో పాల్గొన్నారు. మరి ఈ సందర్భంగా ట్రంప్ మాట్లాడారు. అమెరికా ప్రభుత్వం బాగ్రామ్ ఎయిర్ బేస్ను వెనక్కి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తోంది. మేము దీన్ని తాలిబాన్లకు ఉచితంగానే వదిలేశాము. ఆ ఎయిర్ బేస్ మాకు కావాలని అన్నారు. ఇలా చెప్పిన 2 రోజుల తరువాత ట్రంప్ తన ట్రూత్ సోషల్లో మరో సంచలన పోస్ట్ చేశారు. ఆఫ్ఘనిస్తాన్ బాగ్రామ్ ఎయిర్ బేస్ను వెనక్కి ఇవ్వకుంటే దుర్భర పరిస్థితులు ఉంటాయి అని వార్నింగ్ ఇచ్చారు. తాలిబాన్లు మాత్రం ట్రంప్ హెచ్చరికలను పట్టించుకోలేదు. తాలిబాన్ ప్రధాన ప్రతినిధి జాబీహుల్లా ముజాహిద్ మాట్లాడారు. ఆడుతూ ఆఫ్ఘనిస్తానీయులు ఎలాంటి పరిస్థితుల్లో కూడా తమ భూభాగాన్ని అప్పగించేదానికి సిద్ధంగా లేరు, అంగీకరించరు అనేటటువంటి విధంగా ఆయన అయితే ఆఫ్ఘన్కు సపోర్ట్గా పాకిస్తాన్, చైనా, రష్యా ఉన్నాయి ఇప్పటి వరకు. ఇప్పుడు ఆశ్చర్యంగా భారత్ కూడా ఆఫ్ఘనిస్తాన్ విషయంలో ట్రంప్ ప్రయత్నాలను వ్యతిరేకిస్తుంది. భారత్కు ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ముత్తాకి మొదటిసారి ఇండియా వచ్చారు పర్యటన. మరి అది ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి. ఇటీవల భారత్ పైన అమెరికా వేసినటువంటి 50% సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. దీనిపైన ఇప్పటికే భారత్ ప్రజలు ట్రంప్పై ఆగ్రహంతో ఉన్నారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం ట్రంప్ ప్లాన్ను వ్యతిరేకిస్తూ ఆఫ్ఘనిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నట్లు తెలిపింది. అయితే ఇది ఒక విధంగా అమెరికాకు ఒక గట్టి దెబ్బ అని చెప్పుకోవచ్చు. నమస్తే.